అందమైన అడవిలో రెండు పక్షి జంటలు గూడు పెట్టుకొని గుడ్లు పెట్టి జీవిస్తున్నాయి. ఒకరోజు హఠాత్తుగా గాలి వానతో వర్షం వస్తుంది. ఈ వర్షం వచ్చే సమయంలో ఒక గూటిలో ఉన్న పక్షులు ఆహారం కోసమని బయటికి వెళ్ళినాయి. ఈ బయటికి వెళ్ళినప్పుడు గాలి వానకి ఆ గూటిలో ఉన్న గుడ్డు కింద పడిపోయింది. బయటికి వెళ్ళిన పక్షులు వచ్చి చూసుకొని చాలా బాధపడిపోతున్నాయి. ఈ బాధనే పక్క గూట్లో ఉన్న పక్షి చూసింది. ఓదారుద్దామని వీటి దగ్గరికి వచ్చి చాలా నచ్చ చెప్పింది. అయినా అవి వింటలేదు. అప్పుడు పక్క గూట్లో ఉన్న ఆడపక్షికి జాలి కలిగి తన గూటిలో ఉన్న ఒక గుడ్డును తీసుకొచ్చి ఈ పక్షులకి ఇచ్చింది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఈ పక్షి గూట్లో ఉన్న గుడ్లు పొదిగి పిల్లలు చేసి ఆ పక్షులు చాలా సంతోషంగా జీవించాయి.
Thank you for watching. Please subscribe my channel.